ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఓ భారీ స్కామ్ బయటపడింది. ఓ యాప్ ద్వారా పెట్టుబడులు పెట్టి లక్షల్లో మోసపోయామంటూ Bhimavaram one town police station లో సుమారు నలభై మంది బాధితులు ఫిర్యాదు చేయడం జరిగింది. సామ్సంగ్ బ్రాండ్ లోగో ఉండటం, ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవటం, ఎస్బీఐ గ్యారంటీ ఉందని చూపడంతో నమ్మామని తెలిపారు. అరవై లక్షల మేర స్కామ్ జరిగిందని వాపోయారు. ఈ యాప్ లో పెట్టుబడి పెట్టి నష్టపోయామని బాధితులు వాపోతున్నారు. తమకు న్యాయం జరిగేలా పోలీసులు తగు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారం అండి. మాకు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ప్రాంత వాస్తవ్యులండి. యాక్చువల్లీ ఇది ఎస్ఎం ఇంటెల్ అనే యాప్ అండి. ఇది ఇది ఫేక్ అనే విషయం నాకు తెలీదు. సో ఇది ఫస్ట్ ఆన్లైన్ జాబ్స్ అని చెప్పి Facebook లో రావటం జరిగింది. ఆ సో ఇదేదో యాప్ టైం పాస్ ఏదో చేసుకోవటానికి టెంపరీగా జాబులు అందరూ చేసుకోలేరు కాబట్టి సాఫ్ట్వేర్ అనేది అందరికి ఇక్కడ హైదరాబాద్, బెంగళూరు సాఫ్ట్వేర్స్ ఉన్నాయి, ఇక్కడ భీమవరంలో ఏమీ లేవు కాబట్టి సరే సైడ్ ఇన్కమ్ సైడ్ ఇన్కమ్ అని చెప్పి స్కామ్ చేయడం జరిగింది. స్కామ్ చేసిన తర్వాత గూగుల్లో ప్లే స్టోర్ లోకి వెళ్ళమన్నారు. So play store Apple phone ఉన్న వాళ్ళు యాపిల్ ఐఫోన్ లో కూడా డౌన్లోడ్ అవ్వటం తోటి ఈ యాప్ అనేది ఖచ్చితంగా నిజమే అనుకుని నమ్మారు. ఎందుకంటే ప్లే స్టోర్ అవచ్చు, మీరు ఎలాగా ఇలా మోసపోయారు ఇది అని మమ్మల్ని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. మేమైతే గుడ్డుగా ఈ ఎస్బీఐ బ్యాంక్ గ్యారంటీ ఉండటం తోటి, స్టాంపింగ్ ఎస్బీఐ లోగో తోటి, ఈ శాంసంగ్ లోగో తోటి మేము ఇది గుడ్డుగా ఏంటంటే ఈ లైసెన్స్, ఈ టీడీఎస్ సెవెన్ పర్సెంట్ ట్యాక్స్ కట్టే డబ్బులు రావటం తోటి నిజంగా ట్యాక్స్ కట్టే ఇదైతే వైట్ మనీయే కదా, సో మనకి బ్యాంక్ నుంచే వస్తుంది కదా అనేది మేము నమ్మాము. సో మా పైన వాళ్ళు గ్రూప్ అడ్మిన్ వాళ్ళ చుట్టాలు వాళ్ళందరూ ఇందులో చాలా మంది మోసపోయారు. దగ్గర దగ్గర ఇది చాలా రెండు రెండు వేల నుంచి మూడు వేల కోట్ల స్కామ్ అండి. ఇది చిన్న స్కామ్ కాదు. ఇది తాడేపల్లిగూడెం, తణుకు, నర్సాపురం, అనకాపల్లి, ఆ మొగల్తూరు, ముత్యాలపల్లి, ఆ నర్సీపట్నం, ఇలా చాలా చోట్ల అందరూ ఈస్ట్ వెస్ట్ కాకినాడ, ఇలా నేను పేర్లు అయితే మొత్తం చెప్పలేను కానీ చాలా మంది అయితే నష్టపోయారండి.
ఇది నా- నాకు ఏడు నెలల క్రితం సోషల్ మీడియా ద్వారా శాంసంగ్ కంపెనీ అని చెప్పి వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఓపెన్ అయిందండి. అందులో ఫస్ట్ లోను ఐదు వందల ఇరవై నుంచి స్టార్ట్ చేసి కట్టి కట్టించుకున్నారు. ఒక నెల రెండు నెలల తర్వాత ఇది గూగుల్ ప్లే స్టోర్ లో కూడా పెట్టి వాళ్ళు దీన్ని రన్ చేశారు. దానివల్ల మేము కూడా నమ్మి దాంట్లో కంటిన్యూ అయ్యాము. ఈ last one one month back నుంచి దీంట్లో ఎక్కువ అమౌంట్ పెట్టేసి ప్రొడక్ట్ ని ఆ ప్రొడక్ట్ లో జన వాళ్ళ ద్వారా దాని ద్వారా వచ్చే కమిషన్ ఎక్కువ వస్తుందని చెప్పి జనాల నుంచి అమౌంట్ కట్ చేసుకొని తీసుకొని ఇప్పుడు ఆ, మొత్తం యాప్ రెండు రోజుల మూడు రోజుల నుంచి యాప్ పెట్టేశారండి మొత్తం. ఇది దీ- దీని గురించి ఇప్పుడు ఎందుకు నేను మీడియా ముందుకు రావడానికి కూడా కారణం ఏంటంటే ఈ యాప్ వేరే గ్రూప్ లో రన్నింగ్ లో ఉంది, అలాగే గూగుల్ ప్లే స్టోర్ లో కూడా రన్నింగ్ లో ఉంది. మళ్ళీ దీన్ని చూసి వేరే వాళ్ళు కూడా కట్టుకొని నష్టపోతారని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. మేము ఓన్లీ భీమవరంలోనే ఒక నాలుగు వందల మంది వరకు ఉంటాము. దగ్గర దగ్గర కోట్లలో స్కామ్ జరిగిందండి ఇది. మీరు దయచేసి మీడియా ముఖంగా చెప్పేది ఏంటంటే జ- ప్రజలు కూడా మీరు చూడాలి. చూసి మేము ఫస్ట్ ఏం చేసామంటే వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చాము. ఇక్కడ వచ్చేసి అక్కడ కంప్లైంట్ ఇద్దామని వచ్చి.